పార్వతీపురం మన్యం జిల్లా గుబ్బలక్ష్మీపురం మండలం జేకేపాడు గ్రామంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం 6 గంటల నుండి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందించేశారు. ఆమె మాట్లాడుతూ ఎన్ని సంక్షోభాలు వచ్చినా 1వ తారీఖున పెన్షన్ అందించిన ఘనత సీఎం చంద్రబాబుదేనని కొనియాడారు. అలాగే నాపై అభిమానంతో, నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా నా దృష్టిలోకి వస్తే వీలైనంత వరకు పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ సల్మాన్ రాజు, టీడీపీ మండల కన్వీనర్ సుదర్శన్ రావు, నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
సిబ్బందికి అలాగే హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఏవైతే ఇప్పుడున్నటువంటి పెన్షన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. 1వ తారీఖుకి మీకు ప్రతి ఒక్కరు కూడా, లబ్ధిదారులకు అందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ మీకు ఇచ్చామో హామీ మేరకే అనుకునే విధంగా మీకు అందరికి కూడా 1వ తారీఖు అంటే 1వ తారీఖుకే మీకు పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఏవైతే నాకు నా దృష్టిలో వచ్చినటువంటి ఇంకా పెన్షన్స్ కానీ ఇంకా ఇతర సమస్యలు ఏవైనా ఉన్నా నా దృష్టికి తీసుకొస్తారని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే మీ అందరి అభిమానం వల్లే ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. కాబట్టి మీ ఇంట్లో మనిషిలాగే భావించి ఏ సమస్య వచ్చినా మీరు నాకు తెలియజేస్తే మీ సమస్యను నా సమస్యలా నేను పరిష్కరించి మరి మీకు తగు న్యాయం చేసే విధంగా నేను చూస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకుంటే మరి ఇవే కాదు, ఇంకా ఏవైనా ఈ రోడ్లు కానీ లేదంటే తాగునీటి సమస్య కానీ లేదు అనేసి అంటే మీకు ఇల్లైనా ఎవరెవరైతే పునాది నుండి ఉండిపోయిన ఇల్లున్నా సరే వాటికి బిల్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు అందరికీ ఒకటే నేను తెలియజేస్తున్నాను, ఏ సమస్య ఉన్నా మీరు నా దగ్గరికి రావచ్చు, ఏ సమస్య ఉన్నా నాతో చెప్పొచ్చు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అలాగే ఈ వేదికలో ఉన్నటువంటి అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.